ఇండీ కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నియమించినటువంటి మన తెలంగాణ వ్యక్తి అయినటువంటి బి సుదర్శన్ రెడ్డి గారిపై అయితే అమిత్ షా గారు విరుచుకుపడ్డారు. ఒకప్పుడు ఆయన 2011లో సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు ఆయన మావోయిస్టులకి అనుకూలంగా తీర్పు ఇచ్చారు. అప్పట్లో సల్వాజుడం పేరుతో పోలీసులు గిరిజన యువకులకి ప్రత్యేకంగా తర్ఫీదిచ్చి వాళ్ళని పోలీస్ అధికారులుగా లేదా పోలీసుల యువకులుగా నియమించుకుంటూ ఈ యొక్క మావోయిస్టుల్ని అంతం చేయాలి, మావోయిజాన్నే పూర్తిగా లేకుండా చేయాలి అనే ఉద్దేశంతో చేసినటువంటి దానిపైన బి సుదర్శన్ రెడ్డి గారు అయితే అనుకూలంగా తీర్పు ఇవ్వకుండా ప్రతికూలంగా తీర్పిస్తూ ఈ సల్వాజుడాన్ని అణచవేసి ఇది అన్యాయం అంటూ మావోయిస్టులను అయితే పెంచి పోషించే విధంగా ఆయన తీర్పులు ఇచ్చారంటూ అమిత్ షా గారు అయితే చెప్పడం జరిగింది. ఆయనే గనక ఆ రోజు సల్వాజుడంపై వ్యతిరేకంగా తీర్పులు ఇవ్వకుండా ఉంటే 2020 నాటికే నక్సలిజం అనేది ఉండేది కాదు దేశంలో అంటూ ఆయన అయితే ఈ వ్యాఖ్యలు చేశారు. సల్వాజుడం అనేది అప్పట్లో గిరిజన యువకులకి సపరేట్గా శిక్షణ ఇచ్చి నక్సలిజంని అంతమొందించడం, నక్సలిజం వల్ల వచ్చే నష్టాలు, దేశం ఎలాంటి తీవ్రమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది, ఈ రోజు మీకు వాళ్ళు ఏం చేసినటువంటి అయినా సరే కేవలం మీకు ఏదో చేస్తున్నట్లుగా ఉంటారు కానీ దానివల్ల దేశమే నాశనం అయిపోతుంది, మీ గిరిజనులకి ఎటువంటి ఉపయోగము ఉండదు. నక్సలైట్లని మీరు అంతమొందించడం కాదు, నక్సలిజాన్ని అంతమొందించే విధంగా ఈ యొక్క సల్వాజుడం అనే వ్యవస్థను తీసుకొచ్చారు పోలీస్ వ్యవస్థ. కానీ దానికి అప్పట్లో సుప్రీంకోర్టు వ్యతిరేకంగా తీర్పు చెప్పడం జరిగింది. దాంతో సల్వాజుడం అనే వ్యవస్థనే పూర్తిగా లేకుండా చేశారు.